Icon star allu arjun రాబోయే సినిమాల లిస్ట్ చూస్తే మతిపోవాల్సిందే. సోషల్ మీడియా వార్తల ప్రకారం ఈ మూవీస్ లిస్టులో allu arjun 1000 కోట్ల బడ్జెట్తో చేయబోతున్న ఒక సినిమా అయితే చాలా స్పెషల్. అయితే ఈ సినిమాలన్నీ 2027, 2028 నాటికి విడుదల కానున్నాయి. ఈ సినిమాల లిస్టులో మొదటిగా allu arjun డైరెక్టర్ అట్లీతో A22 cinema చేస్తున్నారు. 800 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ మూవీ 2027లో రిలీజ్ కానుంది. ఇందులో దీపిక, మృణాల్, యోగిబాబు నటిస్తున్నారు. అలాగే ఖైదీ, లియో డైరెక్టర్ లోకేష్ కనగరాజ్తో allu arjun ఒక సినిమా చేస్తున్నారు. ఈ యాక్షన్ థ్రిల్లర్కు తాత్కాలికంగా A23 అని పేరు పెట్టారు. ఈ సినిమా 2028 నాటికి విడుదల కావచ్చు. అయితే ఈ చిత్రంపై అధికారిక ప్రకటన రాలేదు. ఇంకా డైరెక్టర్ త్రివిక్రమ్తో allu arjun ఒక పౌరాణిక చిత్రం చేస్తున్నారు. ఇందులో ఆయన కార్తికేయుడి పాత్ర పోషించొచ్చట. 1000 కోట్ల బడ్జెట్తో తెరకెక్కే ఈ మూవీ 2028లో రిలీజ్ కానుంది. అదేవిధంగా యానిమల్ డైరెక్టర్ సందీప్ వంగాతో allu arjun ఒక సినిమా చేస్తున్నారు. ప్రభాస్ స్పిరిట్ పూర్తయ్యాక ఈ మూవీ పనులు మొదలవుతాయి. ఈ సినిమా కూడా 2028 నాటికి విడుదల కావచ్చు. ఇంకా పుష్ప ఫ్రాంచైజీలోని రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ అయిన తర్వాత allu arjun ఇప్పుడు మూడో భాగంలో కూడా పాల్గొనబోతున్నారట. డైరెక్టర్ సుకుమార్ కూడా స్క్రిప్ట్పై ముమ్మరంగా పనిచేస్తున్నారు. ఇది కూడా 2028 నాటికి విడుదల కావచ్చని సమాచారం.